ఇంకా నాలో పూర్తి స్థాయిలో పరివర్తన రాలేదు, ప్రభువు కోరుకున్న ఆ ఉన్నతమైన కొలతలోకి నేను వెళ్ళలేకపోతున్నాను, కొద్ది రోజులు బాగున్నానని అనిపిస్తే పర్లేదులే ఈ మధ్య దేవుడి దయ వల్ల బాగున్నాను అని అనుకుంటే మరలా పడిపోతున్నాను, ఏంటో నిలబడలేకపోతున్నాను, నేను పడిపోతున్నాను, ప్రభువుకు సంతోషకరంగా నేను ఉండలేనేమో, నా వల్ల కాదేమో, నాలాంటి ఒక బలహీనుడు యేసు ప్రభు చెప్పినట్లుగా బ్రతకలేడేమో, చంచలమైన హృదయం, స్థిరంగా ఉండలేను, కొద్ది రోజులు బలంగా పట్టుబడితే ఆ తర్వాత వదిలిపెడతాను, నాలాంటి మనిషి యేసు ప్రభుని సంతోష పెట్టలేడేమో అని మీలో కొందరు బాధపడుతున్నారు. నా వల్ల కాదేమో అనుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఒక్క మాట చెప్తా, అసలు ఇక్కడ దాకా నువ్వు వచ్చావంటేనే ఒక అద్భుతం. అది వాస్తవం అంటారా కాదా? అసలు నువ్వు లోకంలో నుండి బయటకు వచ్చి పాపాలన్నీ వదిలిపెట్టి చేప నీళ్ళల్లో కాకుండా బయట బ్రతుకుతున్నట్టు బ్రతుకుతున్నావు. నువ్వు ఇంత దూరం వచ్చావు, దేవుని రాజ్యం నీలో విస్తరిస్తుంది. దాన్ని ఆపడం ఎవడి తరం కాదు.